సార్ నమస్తే సార్. నేను మురళి అండి. ముప్పాళ్ళ నుంచి.
నమస్తే అండి మురళి గారు, బాగున్నారా?
ఆ! బాగున్నాను సార్. మీరు బాగున్నారా sir?
Good evening sir.
ఆ! సార్ అదే సార్ మనకి యాష్ గారు మనకి ఈ ఫిల్టరింగ్ చాలా పర్ఫెక్ట్‌గా చేశాడని మనమైతే హ్యాపీగా ఉన్నాము. కొంతమంది జనం జ ఆ!
చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ. ఎందుకంటే ఎంటైర్ వరల్డ్ లో ఎన్నైతే అప్లికేషన్ వచ్చినా మనకు అందరికీ తెలిసింది, వాట్సాప్ వీటి ద్వారా అన్ని విన్నాం.
సార్. సార్. అవును సార్. అవును సార్.
దీంట్లో మనం ఈ 60 మందిని ఒక ఎగ్జిక్యూటివ్ పర్సన్స్ గా ఆయన ఎంచుకోవడం అనేది చాలా ఉత్తమమైన లక్షణం, మంచి జడ్జిమెంట్ అని మేము భావిస్తున్నాము.
6,00,000 మంది దాకా అన్నారు. సార్. హ్మ్. అవును సార్. Okay sir. Okay.
ఎందుకంటే సిఇఓ గారు చేసే ప్రతి విషయం కూడా రేపటి భవిష్యత్తు కోసం, రాబోయే కొత్త ఆవిష్కరణలకు ఇదొక పునాదిగా విక్టరీ విత్ యాష్ అనే దాన్ని ఒక బిగ్ కోర్సుగా ఆయన తీసుకురావటం, దాంట్లో ఒక 60 మందిని సెలెక్ట్ చేసినందుకు మనం చాలా ఇష్టపడాలి, స్వాగతించాలి,
సార్. అవునండి. ఆ! సార్. అది అవును సార్. ఖచ్చితంగా అది మనం చేయాల.
చేయాలి. ఎందుకంటే మన కోసం చేస్తున్నారు కాబట్టి.
ఎందుకంటే మన కోసం చేసే మనిషి కాబట్టి ఖచ్చితంగా 100% ఆ! సార్. సార్.
ఈ 60 మందిలో ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాలు, మన ఇండియాలో ఎంతమంది ఉంటారు అనేది ఆయన యొక్క సెలక్షన్లో మేబీ ఆయన ఆలోచన తగ్గట్టుగానే ఉంటారు.
Sir. సార్. సార్. అవునవునండి. అవునండి.
ఎవరున్నా కూడా, ఎంతమంది ఉన్నా కూడా మనం గౌరవించాలి.
హ్మ్. సార్. Okay sir.
Especially మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా సపోర్ట్ చేసుకుందాం, ఒకరికొకళ్ళకి
Sir. ఖచ్చితంగా అండి. అందరం సపోర్ట్‌గా ఉంటేనే అందరికి బావుంటది.
అందరు సపోర్ట్ చేసుకోవాలి. అంతేగాని వేరే వేరే వాళ్ళకి వేరే వేరే వాటికి మనం అంత ఇష్టంగా కాకుండా మన తెలుగు వారిని మనం బలపరుచుకుంటే రేపు దినాన మనం స్ట్రాంగ్ అవుతాం.
సార్. సార్. ఆ! అవునండి. యాష్ గారి ఉద్దేశాలను మనం ముందుకు తీసుకుపోతున్న వాళ్ళలాగా ఉంటాం మనం ఖచ్చితంగా.
అంటే ఆయన చెప్పాడు, ఎవరి సర్కిల్ వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోమని ఒక సూచన కూడా ఇచ్చాడు.
అవును సార్. సార్. సార్.
మరి మన తెలుగు సర్కిల్లో మనం స్ట్రాంగ్ అవ్వాలి.
అవునండి. అవునండి.
ఎవరికెన్ని విభేదాలు ఉండా, ఎవరికెన్ని ఇబ్బందులు ఉండా కూడా ఇవన్నీ పక్కన పడేసి అందరం కలిసికట్టుగా వెళ్ళినట్లయితే యాష్ గారి దృష్టిలో కూడా ఒక తెలుగు స్టేట్స్ ఇండియాలో మంచి గ్రోత్ సాధించినవి అనేది ఆల్రెడీ తెలుసు.
ఓకే సార్. అవునండి. అవునండి.
మరొకసారి వెలుగెత్తి చాటడానికి నిరూపించుకున్నట్లు అవుతాం.
మనల్ని మనల్ని నిరూపించుకున్నట్టు మనం గూడా యూనియన్‌గా ఉంటే కరెక్ట్‌గా బావుంటది.
అవును అవును అవును.
ఆ! Sir. Okay sir. Sir. Sir.
మనకి ఈ క్రమంలో 60 మంది అనేది మంచి లక్షణం.
హ్మ్.
వాళ్ళ కింద మేబీ సర్కిల్ జనరేట్, వాళ్ళ సర్కిల్ ఒక 10 మెంబర్స్ తీసుకుంటారు.
సార్.
ఎందుకంటే సిఇఓ గారు ఏం చేశారు, ఒక సర్కిల్ గా వివరించడం జరిగింది.
సార్. అవునండి.
ఎలా ఉందంటే దాని యొక్క అందరు ఈక్వల్ గా, అందరూ సమిష్టిగా, అందరూ క్వాలిటీ.
అందరూ ఈక్వల్‌గా ఉంటారన్నట్టు. అవును సార్.
ఇక్కడ ఏంటంటే సర్కిల్ ని క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది కంటే కూడా తక్కువ మంది ఉండా కూడా క్వాలిటీని ఆయన ప్రిఫర్ చేస్తున్నాడు,
ఆ! సార్. హ్మ్. అవును. క్వాంటిటీ కన్నా క్వాలిటీ మీద ప్రిఫరెన్స్ ఎక్కువిచ్చారు.
క్వాలిటీని ప్రిఫర్ చేస్తున్నారు. సో ఈ క్వాలిటీ తెచ్చినప్పుడు ఏమైందంటే కష్టపడే తత్వం గల వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఖచ్చితంగా సార్. ఆ! అవునండి.
అంటే కష్టపడితే కంపెనీ ముందుకెళ్ళింది కాబట్టి వారికి కష్టపడే వాళ్ళకి ట్రైనింగ్ బేస్ కావచ్చు, మంచి మంచి టూల్స్తో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఈజీగా ఆ బయట ఫీచర్ని క్రియేట్ చేయడానికి రాబోయే కొత్త కంపెనీలోకి ఇది ఒక వారధిగా ఉంటుంది.
హ్మ్. అదే సార్. ఆ! ఆ! సార్. Sir.
Course, bridge course నేర్చుకుంటారు.
Okay. Okay.
కనుక ఇది క్రమం అందరికీ ట్రైనింగ్, ఆల్ ఫౌండర్స్కి.
అవునండి.
ఈ ఆల్ ఫౌండర్స్ ఎలా వస్తారనేదే ఒక చిన్న వివరణ మీకు ఇవ్వాలనుకుంటున్నాను.
చెప్పండి సార్. అదే సార్. అదే అడుగుదాం అనుకున్నాను.
అది ఏంటంటే శివ గారు సెలెక్ట్ చేసిన 60 మంది, 60 మందికి ఆయన రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఓకే సార్. సార్. 60 మెంబర్స్. ఓకే. హ్మ్.
వారి ద్వారా ప్రతి ఒక్కరి కింద మేబీ ఆయన 10 10 అన్నాడు కాబట్టి 10 మెంబర్స్ ఉంటారు.
హ్మ్. ఆహా! 10, 10 ఇచ్చుకుంటా ఎళ్తాడండి 60 మందికి?
10 మెంబర్స్కే అవకాశం. ఆ 60 మందిలో ఒక్కొక్కరికి ఒకరి కింద ఒక 10 మెంబర్స్ తీసుకొచ్చడానికి ఛాన్స్ ఉంది.
ఓకే. Okay sir. ఆ!
ఒకవేళ ఎక్కువ అనుకో మోర్ దెన్ బెనిఫిట్స్ అందరికి ఉంటాయి.
ఓకే.
సో ఒక 10 మెంబర్స్ తీసుకుంటాం. అప్పుడు ఏమైంది, 60 × 10 10 10 600.
600 మంది. ఆ!
సో 600 మందికి సిఓ గారు మేబీ రెఫరల్ ఇన్విటేషన్స్ అందరికి వస్తాయి అనుకుంటా.
అవును సార్. హ్మ్. లింక్స్ వస్తాయండి. ఆ!
లింక్స్.
ఆ! Okay sir.
So ఆ లింక్స్ అనేది ఒక సర్కిల్ అయిపోయింది.
ఓకే.
తర్వాత ఈ 600 ఒక్కొక్కళ్ళు 1000 రావడానికి ఛాన్స్ ఉంది.
Sir.
ఎందుకంటే ఆయన 60, 10, 1000, 10,000, 60,000 ఇలా తీసుకొచ్చాడు కాబట్టి
ఆ! అవును సార్. ఓకే. ఓకే. ఓహో! దీంట్లో కూడా ఈ కాలిక్యులేషన్ ఉందయితే.
సర్కిల్ ఎవరి సర్కిల్ వాళ్ళది.
ఓకే. Okay sir. ఆ! హ్మ్.
సో 60 తర్వాత ఈ 600 మంది
హ్మ్. సార్.
1000 1000 తీసుకురావటం సర్కిల్ క్రియేట్ చేసుకోవడానికి ఒక ఆలోచన ఉన్నట్టు కనిపిస్తుంది.
అవునండి. ఆ!
అది ఏదైనా కూడా ఆయన అన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. అక్కడ ఉన్న ఫిగర్ని బట్టి మనం అనుకోవచ్చు.
అది అదే. అదే. సెకండ్ వేవ్ అన్నాడు కదా!
మేబీ
సెకండ్ వేవ్‌లో ఈ సర్కిల్ ఇస్తాడు మళ్ళీ.
1000 1000 ఇస్తారు.
ఓకే. Okay sir. ఆ!
ఈ 1000 1000 కాస్త రెఫరల్ లింక్స్ మళ్ళీ జనరేట్ అవుతాయి కాబట్టి వారు వాళ్ళ కింద ఎంతమంది అయినా ఇక 1000, 10,000 అలాగా ఆల్ ఫౌండర్స్ అందరు కూడా దీని కిందకు వస్తారు.
హ్మ్. సార్. ఆ! Okay sir. Okay sir.
So అందరూ ఓన్లీ ఫౌండర్స్ వరకు.
Only founders వరకే. Okay. Okay sir. First founders వరకే.
ఇలా ఫౌండర్స్ అందరూ దీంట్లోకి వచ్చినాక వారికి మంచి ట్రైనింగ్ జరిగింది.
ఆ! Okay sir.
అంటే ఈ వారంలో ఎంత అందరూ దీనికి వచ్చినాక
ఈ వీక్ మొత్తం మన మొత్తం టీమంతా స్ప్రెడ్ అయిపోద్ది. అంతా వచ్చేస్తారు.
ఈ వీక్ లో ఎన్ని వచ్చినాక నెక్స్ట్ మనకి ఈ మంత్ లో విక్టరీ విత్ యాష్ అనే దాన్ని Introduce చేస్తాడు మనకి.
సార్. Sir. ఓకే. Okay sir.
దాన్నే మనం లాంచింగ్ అనుకోవచ్చు.
అవునవును. ఆ!
లాంచింగ్ అంటే కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాడు మనందరికి.
ఆ! ఈ మాట కొంచెం బాగుంది. ఇంట్రొడ్యూస్ చేసాం అందరికి.
ఇంట్రొడ్యూస్ చేసి అందరికి ఇంట్రొడ్యూస్ చేసినాక అందరమే దాంట్లో మనం ఆటోమేటిక్గా రిఫరల్ ఇచ్చినప్పుడు రిజిస్టర్ చేసుకుంటూ వెళ్ళిపోతాం కాబట్టి ఆ అకౌంట్ అనేది ఓపెన్ అయిద్ది.
ఆ! సార్. Sir. Okay sir. Okay.
Open అయినాక అక్కడ మనకి ట్రైనింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ అయిద్ది.
అవును.
ట్రైనింగ్ సెక్షన్ స్టార్ట్ అయినాక మనకి ఎలా వర్క్ చేసుకోవాలి, ఈ టూల్స్ ఎలా వాడుకోవాలి, 7 IT product tools అన్నాడు, ఏఐ ప్రొడక్ట్ టూల్స్ అన్నాడు.
హ్మ్. సార్. Okay sir. ఇప్పుడైతే మనకి 7 టూల్స్ రెడీగా ఉంది.
సో
వాటిలి మీద ఇస్తాడు.
ఉన్నాయి అన్నాడు. మరి దీంట్లో ఇంట్రొడ్యూస్ చేస్తాడా ట్రైనింగ్ ఫీల్డ్ లో, లేదా కొత్త
వాటి మీద ఇస్తాడండి మనకి ట్రైనింగు? ఓ okay. Okay.
Yes sir.
System వచ్చినప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తాడనేది క్లారిటీ లేదు.
Okay. Okay.
So ఏదైనా సరే ఇక్కడ ట్రైనింగ్ సెక్షన్, కోర్స్ సెక్షన్ అనేది జరిగిద్ది.
Okay sir. Okay sir.
ఈ కోర్స్ సెక్షన్ అయిపోయినాక నవంబర్లో అయిపోయినాక డిసెంబర్ 1వ తారీఖున ఫస్ట్ క్లాసు, December 2న రెండో క్లాసు, ఇలాగ ఒక క్లాస్కి $100, $200, ఇలాగ క్రమేణంగా ఒక $1000 అలాగా కొన్ని సందర్భాలు చెప్పడం జరిగింది ఆ ఫిగర్స్.
Okay. Okay. Sir. Sir. ఆ! సార్.
సో దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ కోర్సు నేర్చుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటే ఏదన్నా మనకి మనీ అనేది జనరేట్ అయిద్దని ఒక ఆలోచన కనిపిస్తుంది అక్కడ.
హ్మ్. ఇప్పుడు మనకి ఫ్రీయే గదండీ టోటల్‌గా?
మనకి ఫ్రీ, ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు, మనందరికి ఫ్రీ.
మనకు ఫ్రీ. మనకైతే ఫ్రీ అని జెప్పారు ఆల్రెడీ. హ్మ్. సార్. అది సార్.
కనుక దాని బేస్ మీద మనకి ఇది ఒక బ్రిడ్జ్ కోర్సుగా గ్యాప్ అన్నమాట. అంటే కొత్త సిస్టాన్ని కొత్త కంపెనీ ఆవిష్కరించడానికి ఇప్పుడు ఆ టయానికి రాబోయే టయానికి మధ్య గ్యాప్ ఉంది కాబట్టి ఈ గ్యాప్ లో ప్రతి ఫౌండర్ని ఒక మంచి విద్యావంతుడిగా లేదా ఒక మంచి బిజినెస్ ప్రాక్టీస్ మ్యాన్ గా టెక్నికల్ గా
సార్. సార్. ఆ! అవును సార్. ట్రైనప్ చేసి తీసుకెళ్తున్నట్టు. ఒక యుద్ధానికి శూరులను తయారు చేసి తీసుకెళ్ళినట్టు.
ఒక యుద్ధానికి పోయేటప్పుడు ముందు ప్రాక్టీస్ ఎలా చేస్తామో అలాంటి ప్రాక్టీస్ గా ఈ యొక్క విక్టరీ విత్ యాష్ అనేది మనకి కనిపిస్తుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. Okay sir.
ఇది ప్రతి ఒక్కళ్ళు నచ్చినా నచ్చకపోయినా అందరూ కానీ వచ్చినట్లయితే మోర్ దెన్ బెనిఫిట్స్ ఎప్పుడు తీసుకుంటామంటే మనం అనుకున్న కలలు అవన్నీ కూడా న్యూ సిస్టంలో రాబోయే న్యూ సిస్టమ్ బ్రిడ్జ్ అవతల ఏదైతే ఈ కోర్స్ తర్వాత ఆ బ్రిడ్జ్
ఆ! సార్. ఈ కోర్స్ కూడా సారు చాలా చాలా బాగా సరదాగా ఉంటది. ఫన్నీగా ఉంటది. చాలా ఎంజాయబుల్‌గా ఉంటది.
చాలా ఎస్ ఎస్ ఎస్
20 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ మొత్తం యూజ్ చేసి, అది కాపీ పేస్ట్ కాదు.
ఎస్ అవును
ఇది ఓన్లీ నా ఎక్స్‌పీరియన్సు టోటల్‌గా 20 ఇయర్స్ పాటు ఉన్న ఎక్స్‌పీరియన్సు. అతను గోల్డ్ మెడలిస్ట్ కదండీ!
అవును
దాన్ని మొత్తం మనకి ఫ్రీగా చేయటం అంటే చాలా వండర్‌ఫుల్ సార్ అసలు ఇంకా దాని విషయంలో మనం ఫుల్లు sir.
అవును అవును అవును. ఇక్కడ మాకు Technical గా నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి నేను ఈ ప్లానింగ్ ఇదంతా కూడా సిఓ గారు వేయటానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అకౌంట్ జనరేట్ అవుతాయి కాబట్టి విక్టరీ విత్ యాష్ లో దగ్గర ఆయన ఇచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ తోటి ట్రైనింగ్ తోటి మనము మన అకౌంట్ కానీ ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆటోమేటిక్ ఏమైందంటే ఒక మనీ అనేది సర్క్యులేషన్ అవుతుంది.
Sir. సార్. ఓకే సార్. ఓకే. Okay. ఆ! సార్. ఆహా! ఇక్కడి నుంచే జనరేట్ అవుతా ఉంటుంది.
అది మన ఒక సరదాగా కొంచెం అమౌంట్ జనరేట్ చేసుకోవడానికి ప్రాసెస్ అలాగా అనిపిస్తుంది.
సార్. సార్.
అది అయ్యిద్దా లేదా అనేది సిఇఓ గారి ట్రైనింగ్ పీరియడ్ లో మనకు అర్థమైద్ది.
అదే సార్. ఓకే. ఓకే సార్. అదేలే. ఎర్నింగ్ అనేది ఒక మనం గూడా మనం ఎట్లా ఎర్న్ చేయొచ్చనేది మనమంతట మనకే నేర్పుతాడంటారు.
అంటే హార్డ్ వర్క్ నేర్పుతారు ఆయన.
Okay sir. Okay sir.
ఈ జ్ఞానము ఏ Business లో అయినా ఉపయోగపడిద్ది.
Sir. అదే అది. ఒక వర్క్ అనేది నేర్చుకుంటే ఎక్కడికెళ్ళినా చేయొచ్చన్నట్టు.
ప్రతి చేయొచ్చు, చేయొచ్చు.
మన చేతిలో ఉంటదది. దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ఇప్పుడు సపోజ్ చాట్ జీపీటీ ఉంది.
సార్. సార్.
చాట్ జీపీటీ బాగా నేర్చుకొని దాంతోపాటు ఒక ఎక్సెల్ షీట్ కానీ బాగా నేర్చుకొని ఈ రెండు కాంబినేషన్ తోటి మీరు ఆన్లైన్లో వర్క్ చేయగలిగితే అమౌంట్ ఎర్న్ చేసుకుంటున్నారు ఫ్రీగా.
అవును సార్. ఆ! సార్. సార్. అవునండి. అవునండి.
అది ఎలా అయిందనేది మేము కొన్నిసార్లు మా పిల్లలకి చాట్ జీపీటీ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ లోకి ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా మనం ఇలాంటి వర్క్ ని ఫ్రీగా ఎలా చేసుకోవాలి అనేది కొన్నిసార్లు మేము పిల్లలకి ఆ కోర్సు నేర్పుతూ ఉంటాం.
సార్. సార్. అవును సార్. మీరు లెర్నింగ్‌లో మీరు ప్రొఫెసర్ కాబట్టి మీకు ఆల్రెడీ దాని మీద పూర్తిగా ఐడియా ఉంది కాబట్టి సార్.
నేర్పుతూ ఉంటాం. కొన్నిసార్లు వర్క్ షాప్ అటెండ్ అవుతాం, వాళ్ళు సింపుల్గా చెబుతారు Artificial intelligence tool ఒకటి వెబ్సైట్ వాడుకొని ఫ్రీగా ఇవి వాడుకొని చాట్ జీపీటీని వాడుకొని Projects తయారు చేయడం కూడా చాలా సింపుల్గా ఉన్నాయి.
ఆ! Okay sir. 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 ఆహా! Sir. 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 Okay. Okay sir.
ఇవన్నీ కూడా మేము పిల్లలకి మేము నేర్పుతూ ఉంటాం, మేము కూడా నేర్చుకుంటాం, మేము కూడా అప్డేట్ అవుతూ ఉంటాం.
Okay sir. అదేలెండి. ప్రెజెంట్ వర్షన్ నేర్చుకోవాలిగా.
సో అలాంటి 7 టూల్స్ సిఓ గారు చెప్పడం జరిగింది.
సార్. Okay sir. ఆ!
అంటే పేరు చెప్పలేదు కానీ 7 IT products ఉన్నాయి అన్నాడు.
హ్మ్.
వాటితో మనం జనరల్ గా లైవ్ సెక్షన్ లో మనం ఏ విధంగా వర్క్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఆయన నేర్పడానికి ఛాన్స్ ఉంది.
సార్. హ్మ్. సార్.
సో అదే మనకి నేర్పుతారు, సింపుల్ గా ఉంటుంది.
అది కూడా చానా ఒక మాటలో సార్ ఏమన్నారంటే, మా అమ్మమ్మతో గూడా, నాయనమ్మతో గూడా చేయించగలిగే అంత ఈజీగా చేస్తానన్నది చాలా హ్యాపీగా ఉంది సార్ అది. కొంతమంది చదువు లేదు అని కొంచెం భయపడతా ఉన్నారు గదండీ!
అవును అవును అవును, ఈజీగా నీళ్లు తాగినట్టుగా నేర్చుకోవచ్చు ఈజీగా అని చెప్పడం జరిగింది.
అట్లాంటి వాళ్ళు గూడా. సార్. అది సార్. సార్.
ఆయన వాళ్ళ అమ్మమ్మ గారు టీచరు, grand father teacher, grand mother teacher.
హ్మ్. సార్. అదే sir. ఆ! సార్.
ఆమె ఒకప్పుడు ఏం తెలియదు మొబైల్ గురించి, ఈ రోజు అన్ని కూడా నీట్గా చేయగలుగుతుంది, అంత ఈజీగా అందరూ నేర్చుకోవచ్చు అన్నట్టుగా ఒక ఉదాహరణ చెప్పడం జరిగింది.
ఆ! అదే. అదే సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
కనుక మనకేంటంటే ఈ ఎక్స్పీరియన్స్ అంతగా టెక్నికల్ గా మాకుంది కాబట్టి ఈ అవగాహన ద్వారా కొంత అనలైజ్ చేయగలిగి ముందుకు నడిపించగలుగుతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది.
ఆ! సార్. ఓకే. Okay sir. ఆ!
ఇదంతా కూడా జీరో ఇన్వెస్ట్మెంట్, ఒక రూపాయి కూడా పెట్టక్కర్లేదు.
సార్. ఆ! ఫస్ట్ అది ఒకటి చెప్పేసాడు పూర్తిగా.
సో మనకు ట్రైనింగ్ ఇస్తారు, ఆ ట్రైనింగ్ ప్రకారంగా లైవ్ సెక్షన్ లో మనం నెట్వర్క్ ను వాడుకొని ఇంటర్నెట్ వాడుకొని ముందుకెళ్ళగలిగితే, ఆ ఇంటర్నెట్ లో చెప్పిన వర్క్ ని చేసుకోగలిగితే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు మనీ.
సార్. అవును. అవును సార్. అవును సార్. అవునండి.
సో ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. దాని ద్వారా ఏంటంటే రేపు దినాన రాబోయే బిగ్ సిస్టమ్ లో కూడా ఇలాంటి ప్రాసెస్ చేసుకొని కూడా అనేక మందిని అట్రాక్ట్ చేసుకోవచ్చు.
మన మన ముందు ఉందిగా big bold beautiful share dream అని చెప్పాడుగా <chuckles> దాంట్లోకెళ్ళటానికి.
అది సో అది ఆ కళలు అనేది సార్థకం అయితే, కళలు సార్థకం చేసుకోవటానికి ఇప్పుడు ఏర్పాటు చేసిన ఒక బ్యూటిఫుల్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆల్రెడీ అయిపోయింది.
సార్. ఆ! సార్. హ్మ్. సార్. ఆ! ఆ! సార్.
అది ఈ నెలలో మనకి ఇంట్రొడ్యూస్ చేస్తారని చెప్పారు.
ఆ! సార్. Okay sir.
దానికి సంబంధించిన ప్రోగ్రామ్ ప్రాసెస్ లో బిఫోర్ గా మనం ఒక 60 నెంబర్స్ సెలెక్ట్ చేశారు కాబట్టి వాటి ద్వారా అలానే వాళ్ళ ద్వారా ఒక 10 మంది 10 మంది వస్తారు, 600 మంది.
హ్మ్. సార్. ఆ! సార్. సార్.
అలాగే వాళ్ళకి 1 by 1 ఏం జరుగుతుంది అనేది సిఇఓ గారు ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చెబుతారు కాబట్టి దాని ప్రకారంగా మనందరం కూడా ఆ క్రమంలో
600. అవును సార్. మనకి ఎల్‌సీ మెంబర్‌ల ద్వారానైనా గాని మన దాకా వస్తా ఉంది. మ్యాటర్ అది అనేది మనకి షేర్ అవుతా ఉంది.
ఆ జర్నీలో ఎంజాయ్, ఆ జర్నీలో మనం ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళినట్టుగైతే ప్రతి అకౌంట్ సేఫ్ జోన్ లో ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా సేఫ్ ప్రాసెస్ లో ఉంటారు.
సార్. సార్. అవును. అవును సార్. సార్.
ఇదంతా కూడా టెక్నికల్, అంటే ఇది ఒక కంప్యూటర్ సైన్స్ టెక్నాలజీ కాబట్టి ఈజీగా అని చెప్పిన మాటలు ఈజీగా ఐడెంటిఫై చేసి దాన్ని
అదే సార్. హ్మ్.
సార్.
పసిగట్టి దాన్ని అనలైజ్ చేసుకొని దాన్ని మాట్లాడుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మనం ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ సిఓ గారు చెప్పిన విధానంలో మనం అందరం కలిసికట్టు ముందుకెళ్దాం.
సార్. హ్మ్. అవును సార్. అవును.
సో ఒకటే మన యొక్క ధ్యేయం, మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఎవరికి ఎవరు ఏది వచ్చినా కూడా ఇన్విటేషన్స్ వాటిని మనం ఉపయోగించుకొని ఐక్యత కలిగి అందరం ఒకే తాటి మీద ఉందాం.
అదే సార్. ఆ! సార్. సార్. ఓకే. అవును సార్.
ఒకవేళ వేరే వాళ్ళు సంథింగ్ వేరేగా ఆలోచించినట్లయితే అవి మనం స్వీకరించాలి లేదనేది మీ వ్యక్తిగత విషయాలు, దాంట్లో ఎలాంటి మా బాధ్యత లేదు.
హ్మ్. సార్. అవునండి. అదే. ఆ! అయితే అందరూ ఒక యూనిటీగా ఎళ్తే అందరికీ బాగుంటుంది కదా!
అది అది బలంగా ఉండిద్ది, సపోర్ట్గా ఉండిద్ది.
అందరికీ బలంగా ఉంటది. సపోర్ట్‌గా ఉంటుంది. ఆ! అవును సార్.
ఒక రిప్రజెంటేటివ్ గా మనకు తెలుగు రాష్ట్రాల నుంచి అతను సిఓకి అతి సమీపంలో ఉంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండిద్ది.
ఆ! సార్. ఆ! సార్. అవును సార్. అవును.
సో మంచి కమ్యూనికేషన్, మంచి టెక్నికల్, మంచి నాలెడ్జి, అలానే హార్ట్ఫుల్ గా అలాగా మంచి గుణగుణాలు ఉన్న
సార్. అదే. అది మెయిన్ క్యారెక్టర్‌తో మంచి ఇది ఎక్కువ దాని మీదే ఎక్కువ ఫోకస్ పెట్టారు. యాష్ గారు గూడా మెయిన్.
అవునండి.
హ్మ్. ఆయన మనసుకు దగ్గరగా ఉన్నవాళ్ళు, ఆయన విలువల్ని ముందుకి కొనసాగించగలిగే వాళ్ళని అది ఉంటే ఇంకా చాలా బావుంటుంది.
సో ఇలాంటి అవును అవునవును సార్.
అదను కొంచెం ఈ 29, 29 అని కొంచెం దాంట్లో భయపడుతున్నారండి జనం. అసలదేంది ఆ 29 ఏందనేది బాగా <laughs> సార్.
29, 29 అనేది ఒక న్యూ సిస్టమ్, అంటే కొత్త కంపెనీని అక్కడ లాంచ్ చేయాలంటే ఈ టైంలో మనం ఇబ్బంది పడకుండా, ఈ గ్యాప్లో మనం ఎక్కడ సిరాకు పడకుండా, ఈ కమ్యూనిటీని ఎక్కడ చెక్కు చెదరకుండా,
ఆ! సార్. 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 ఓకే సార్.
ఈ ఆన్ పాసివ్లో వచ్చిన ప్రతి ఫౌండర్ కమ్యూనిటీని, ఈ యొక్క కమ్యూనిటీని ఎక్కడ కూడా చల్లా చెదరు చేయకుండా ఒక ప్లాన్గా ఒక మంచి
ఆ! సార్. కరెక్ట్ వేలో తీసుకెళ్ళినట్టు.
కరెక్ట్గా ఆయన లీడ్ చేసుకుంటూ క్వాలిటీ పర్సన్స్ అక్కడ తీసుకెళ్తున్నాడు.
సార్. Okay sir. అక్కడ మెర్జ్ చేస్తాడు. అక్కడికెళ్తాడు.
అక్కడ 2029 అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నాడు.
సార్. సార్.
ఈ క్రమంలో ప్రతి ఒక్కరు కూడా దీని ద్వారా సమ్ ఎర్న్ చేసుకోవటానికి ఛాన్స్ ఉంది.
అంటే వీళ్ళ ఉద్దేశ్యం ఏమంటారంటే 29 దాకా ఇంక మనకేముండదా? మళ్ళీ 29 దాకా మనం వెయిట్ చేయాలా? అనే ఒక డిప్రెషన్‌లో కొంచెం పానిక్ అట్లా ఇది చేస్తున్నారు సార్ కొంచెం జనం.
అక్కడ దాకా మనం తీసుకెళ్ళాలంటే అక్కడ టైం అనేది గ్యాప్ ఉంది కాబట్టి ఈ గ్యాప్ లో ఈ సెక్షన్ అనేది స్టార్ట్ చేసి ట్రైనింగ్ దీని ద్వారా కొంత లబ్ధి అంటే సపోర్ట్ చేసే విధంగా ఆయన ప్లాన్ చేస్తున్నాడు సార్.
<chuckles> ఆ! సార్. సార్.
అది ఏది ఏందనేది క్లియర్ గా ఆయన లాంచింగ్ అంటే విక్టరీ విత్ యాష్ అనే దాన్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాడు కాబట్టి ప్రతి ఫౌండర్స్ కి మన కమ్యూనిటీలో దాని విలువలు, దాని యొక్క క్రమము, దాని ప్లాన్ అంతా కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆ! అదే సార్. అదే సార్. అదే సార్. అవునండి. అది కాన్ఫిడెన్షియల్‌గా ఉంచుతున్నారు.
అది కాన్ఫిడెంట్ ప్రాబ్లం మార్కెట్లో.
ఎందుకంటే కాంపిటీటర్స్ తోటి ఉన్న ప్రాబ్లమ్ వల్ల ఏదైనా యాష్ గారి దగ్గరే పర్ఫెక్ట్‌గా ఉంటుందది. దాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుతున్నాడు.
అవును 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 ఏది బయటికి వ్యక్తపరచలేదు.
ప్రతీదీ ఆచితూచి చేసినట్టు ఉంటుంది అడుగు. <chuckles> ఆ! బయటికి అనేది కానివ్వట్లేదది.
ప్రతిదీ కూడా ఆయన గోప్యంగా చాలా సీక్రెట్ గా ఉంచుతున్నారు కాబట్టి మనం ఆయన చెప్పిన ప్రతిదీ ప్రాసెస్ లో మనం మన అకౌంట్ ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి, మంచి వాల్యూలు ఉంటాయి.
ఆ! సార్. సార్. ఆ! సార్. అవునండి.
ఆయన అన్నాడు 2029 దాకా ఎవరైతే ఈ జర్నీలో కొనసాగుతారో వారు ఒక బ్యూటిఫుల్ ఎప్పుడు చూడని
అవును సార్. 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 హ్మ్. ప్రపంచాన్ని ప్రపంచాన్ని శాసించేంత స్థాయికనే అంత మనం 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 అనేది గుర్తింపొచ్చేలాగా.
అనుభవాలు ఆ టైంలో చూస్తారు. ఆ స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తాను, నాతో పాటు జర్నీ చేయండి అన్నట్టుగా ఒక
అలాంటి స్థాయికి. ఆ! సార్. అవును సార్. ఖచ్చితంగా మనం నమ్మొచ్చు గూడా సార్. ఎందుకంటే మనకి ఫస్ట్ నుంచి యాష్ గారు ఏం చేస్తున్నాడో, ఏందనేది మనకి ప్రతీదీ మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఏం జరుగుతున్నా.
కనబడుతుంది అని చెబుతున్నాడు కూడా.
మనకి ప్రతి దాంట్లో లైవ్‌లోకి రావటం, విషయం జరిగేది చెప్పటం చేస్తా ఉన్నాడు.
అవును అవును
ఈ ఆయన ఫుల్ టైమ్ హెచ్చించి do or die అని చేసి మన కోసం చేస్తున్నాడు.
అవును
దాన్ని గూడా బిలీవ్ చేసి దానితో పాటు ఆయనతో పాటు మనం ఇంకా మనం టైం వెచ్చించటం, ఆయనతో పాటు ఆయన చెప్పి ఆయన నమ్మి విశ్వసించి ముందుకెళ్తే నాతో ఉంటే విన్నే అన్నాడు.
అవును. చాలా బాగుంది.
అందరం అందరం కలిసి ఎళ్తే విన్నే అన్నాడు. దాన్ని ఖచ్చితంగా దానికి అందరూ హ్యాపీగా ఉంటే అది.
అందరూ విన్నారు. అన్ని ఎన్నైతే ఆయన అప్లికేషన్స్ వచ్చినాయో ఆ 6 లక్షల అప్లికేషన్స్ అన్ని కూడా సేఫ్ జోన్ లోనే ఉంటాయి.
ఆ! Okay sir. Okay sir. ఆ!
అర్థమైందండి?
అవును సార్. ఆ! సార్.
ప్రతి కూడా ఆయన విలువలు ఇస్తాడు, ప్రతి అకౌంట్ కూడా న్యాయం చేస్తాడు.
అవును సార్.
ఆ న్యాయం చేయాలంటే కొంతంత వ్యవధి ఉంది కాబట్టి, ప్రాసెస్ ఉంది కాబట్టి, స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాడు కాబట్టి ఆ స్టెప్ బై స్టెప్ విషయంలో మనం కూడా అతనితో పాటు ప్రతి చేయమనే ప్రతిదీ కూడా నీట్గా చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే ఆ టైంలో మీ కళ్ళన్నీ కూడా నెరవేరుతాయి అనేది ఒక మంచి Message.
అది. అదే సార్. సార్. Okay sir. Sir.
అదంతా కూడా ఆయన ఎక్స్పెక్టేషన్స్, అంతేకాని ఆ డీల్ డన్ అని కాదు, కానీ ఆయన ఎక్స్పెక్టేషన్స్, ఆయన పద్ధతి చెప్పాడు.
ఆ! అవును సార్. అవునవును. అదే. అదే. సార్. ఆ! అవునవును.
అది నెరవేరే టైంలో అది ఎంత టైం అనేది మనం అథెంటికేషన్ గా మనం బ్యాక్ అండ్ ఆఫీస్ లో అథెంటికేషన్ గా మన జరిగిన మీటింగ్ కూడా అఫీషియల్ మీటింగ్ కాదు.
అవును సార్. అవును. అవును. సడెన్‌గా వచ్చేసారు వస్తానని.
జనరల్ గా మనం వెబినార్ మీటింగ్ కూడా మనం ఎట్లా చెప్పుకుంటున్నామో వాళ్ళందరూ కూడా అసెంబ్లీ అయ్యి ఒక వాళ్ళ ఇంట్లో కూర్చొని మెసేజ్ ఇచ్చాడు.
ఆ! సార్. జస్ట్ పాపప్ వస్తదేమో అని వెయిట్ చేస్తున్నాం సార్ అంటే, నేను హృదయంతో నేను పర్సనల్‌గా మాట్లాడితే నా పూర్తి ఉద్దేశ్యం మీకు తెలిసిద్దనే ఉద్దేశంలో వస్తానని సడెన్‌గా వచ్చారని చెప్పారు.
అలాగా ఒక ఎక్స్పెక్టేషన్, ఎగ్జైట్మెంట్ న్యూస్ ని మనకు అందించాడు.
బాగుందది. <chuckles> వెంటనే అవును సార్. అవును సార్.
దాంట్లో ఎంత నిజ నిజాలు ఉన్నాయి, ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అనేది మనకి ప్రాక్టికల్ గా చూసినప్పుడు అవి మనకు అర్థం అవుతాయి.
అవును సార్. అవును. అవును సార్. అవును.
మన పరిస్థితి ఏంటంటే ఏదైతే బ్యాక్ అండ్ ఆఫీస్ వస్తుందో, ఏదైతే మనకి ప్రాక్టికల్ ముందుకు తీసుకెళ్తున్నారో దాంట్లో మనం ముందుకి వెళ్ళినట్లయితే హ్యాపీగా మంచి లైఫ్ ఉండిద్ది అనేది మనం
హ్మ్. అవును సార్. ఓకే సార్. ఆ! సార్.
అవును సార్.
విశ్వసించవచ్చు.
ఇప్పుడు దాకా ఉన్నారండి. లాస్ట్‌లో ఇంకా బాగా పర్ఫెక్ట్‌గా జరుగుతా అంతా తీసుకోబోయే టైంలో కొంత జనం ఇంకా ఎన్నాలనే ఒక చిన్న డిసప్పాయింట్ అవుతున్నారండి.
అంటే అవును, చిన్న ఉంది.
కొంచెం ఎంజాయ్ చేస్తా కరెక్ట్‌గా వే జరుగుతుంది.
ఎందుకంటే
ఇది ఇది కరెక్ట్‌గా రన్నింగ్ అయ్యేదని నమ్మితే బావుంటదని అనుకుంటున్నాం.
అవును కరెక్టే.
వీళ్ళు కొంచెం ఆ!
ఎందుకంటే ఇప్పుడంతా కూడా లీగాలిటీగా బాగా స్ట్రాంగ్ గా తీసుకొని వెళ్తున్నాడు.
సార్. ఆ! అది అక్కడ అది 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 గుర్తించట్లా ఫస్టు.
అది గుర్తించట్లేదు.
<chuckles> అవును సార్.
ఆ లీగాలిటీ కోసమే ఆయన టైం తీసుకుంటున్నాడు.
ఇదంతా చేస్తున్నారు.
Number of faces, number of steps, number of దిశలను మార్చుకుంటూ వెళ్తున్నాడు.
అవును. ఒక మాట అన్నాడు. నేను నాకైతే ఈ విక్టరీ విత్ యాష్ అవసరం లేదు. యాష్ గారు ఒక్కళ్ళు చేయటానికైతే. మిమ్మల్ని కలుపుకొని ఎళ్ళాలి కాబట్టి ఈ కొత్తది క్రియేట్ చేసి నేను తీసుకెళ్తున్నాను మిమ్మల్ని అని అన్నాడు.
అది అవును అనేది ఒక అవును.
అసలు దానికైతే ఫుల్ హ్యాపీ సార్ అది.
నేను చెప్పిన వాగ్దానాలన్నీ కూడా, నేను చెప్పిన ప్రామిస్లన్నీ కూడా నేను నెరవేరుస్తాను అనేది కూడా ఆయన నిన్న స్ట్రాంగ్ గా చెప్పడం జరిగింది.
సార్. సార్. అవును. అవునండి. Okay sir. ఆ! Sir.
So very grateful information మనం తీసుకోవచ్చు.
అవునండి.
సో ఏం లేదండి, సింపుల్ అండి.
సార్.
ఇప్పుడు మనం ఒక సిస్టంలోకి వచ్చాం, ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ కూడా ఆయన మంచి చెడ్లన్నీ కూడా మాట్లాడుతున్నాడు.
ఆ! అవునండి. అవును.
ఇదిగో నేను మీకు ఈ విధంగా లైఫ్ ఇస్తాను అంటున్నాడు.
అవును సార్. అవును సార్.
విని వాళ్ళు ఉపయోగించుకుంటారు, నమ్మని వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయరు.
దాన్ని దాన్ని నమ్మి వెళ్ళాలండి. వచ్చాం కాబట్టి ఇంక దానితో పాటు ఎళ్ళాలి అంతే.
వెళ్ళాలి. అది ఇప్పుడు మనం మనం దీంట్లోకి వచ్చాం.
ఇంక ఆయన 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 మనసు తెలుసు కాబట్టి. అవును సార్.
ఇప్పుడు నేను రానంటే అక్కడే ఉండిపోతావు.
అంతే కదా!
అక్కడ ఉన్న వల్ల నీకు ఉపయోగం ఏముంది?
ఏముంది?
ఇక్కడ నువ్వు డబ్బులు ఏం పెట్టట్లేదు కదా అగైన్ మళ్ళీ
<chuckles> అసలు మెయిన్ అది. మళ్ళీ మళ్ళీ నువ్వు ఇదిగో దీనికి దాన్ని కట్టు, దాన్ని కట్టు, నిన్ను అప్‌గ్రేడ్ చేస్తాను, అప్‌గ్రేడ్ చేస్తానని చెప్పటం ఎప్పుడు లేదు.
డబ్బులు చెప్పట్లేదు కదా. మీకు ఫ్రీగా కోర్స్ నేర్పుతున్నారు.
నీ జేబులో నుంచి రూపాయి పెట్టియనన్నాడు.
ఒకవేళ మీ ఇంట్లో ఎవరికి చదువుకున్న వాళ్ళు ఎవరు, అదే మీకు ఏం చదువు రాదు, ఇంట్లో ఎవరో గట్ట మనవడో మనవరాలో కోడలో కూతురో అల్లుడో కొడుకో ఎవరో ఒకటి ఉంటారు కదా.
సార్. ఆ! సార్. ఉంటారు. అవునవును. ఉంటారుగా. అంతే కదా!
మీ అకౌంట్లో వాళ్ళు వర్క్ చేస్తారు.
అవును సార్. అవును సార్.
మీ వర్క్ లో మీ అకౌంట్లో వాళ్ళు వర్క్ చేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ ఫలాలు మీరందరూ కుటుంబీకులందరూ కూడా స్వీకరించవచ్చు, అనుభవించవచ్చు.
సార్. అది. అవును సార్. అవును సార్.
సో ప్రతి అకౌంట్ కూడా గ్రేట్ఫుల్ గా సిఓ గారితో కనెక్ట్ అయి ఉంది, అన్నిటికీ న్యాయం చేస్తాడు.
అవును. అవును సార్. సార్.
సో ఈ క్రమంలో మనకి ఇప్పుడు బిగ్ న్యూస్ ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనే సిస్టమ్ సంబంధించిన బ్యాక్ అండ్ ఆఫీస్ లో రాబోతున్నాయి.
సార్. ఆ! సార్. Okay sir.
వాటి క్రమంలోనే మనం వన్ బై వన్ వర్క్ చేసుకుంటూ రెడీగా ఉన్నాం.
సార్. అవునండి.
సో ప్రతి తెలుగు వాళ్ళు ఈ మెసేజ్ విన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే గ్రేట్ఫుల్గా హ్యాపీగా ఉండండి.
సార్. హ్మ్. సార్. Okay sir.
ఎలాంటి డౌట్స్ లేవు, అన్ని కూడా క్రిస్టల్ క్లియర్గా మీ ముందు మీ అకౌంట్ కనిపిస్తుంది.
అవును సార్.
సో ఏదైనా డౌట్స్ ఉంటే doctor KCB channel and me channel అలాంటి యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా చూసుకొని నేర్చుకోవచ్చు.
okay.
జెన్యున్ టూల్స్.
ఆ!
సో ఒకరికొకరు సపోర్ట్.
ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్‌గా అందరూ మనకి అవును సార్.
చేసుకుంటూ అందరం ఐక్యతగా ఉండి, So కనుక ప్రతిదీ కూడా ఒకరికొకరు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళవలసి కోరుకుంటూ Doctor KCB.
అవును సార్. Sir. Thank you sir.
Thank you, thank you sir.
Thank you. Thank you so much sir. మేము అడగగానే ఈ విషయాలన్నీ, ఎందుకంటే మాకు చాలా డౌట్లు ఉండగా మీరు టైం వెచ్చించి మా కోసం ఈ టైంలో కూడా 10 గంటలప్పుడు నైటు మీరు చెప్పారు. చాలా చాలా thank you sir. ఈ మా జూనియర్స్‌కి, మా టీమ్ అందరికీ కొంచెం ఉపయోగకరంగా ఉంటదని మేము ఆశిస్తున్నామండి. Thank you sir.
Okay sir, welcome sir.
Thank you sir. Thank you. Good night sir.
Good night, good night.
Good night.
Yeah.